ఆటోనగర్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి జన్మదిన వేడుకలు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక ఆటోనగర్లో తెలుగుదేశం పార్టీ నేత జహీర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైనారిటీ నేతలు సయ్యద్ షమీ, శంషుద్దీన్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జహీర్ మీడియాతో మాట్లాడుతూ.
మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పేదోళ్ళందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా జరుపుతారు. ఆయన జన్మదినానికి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. గతంలో ఆటో నగర్లో నడవాలంటే కూడా భయపడే పరిస్థితి. ఈ రోజు వచ్చేసి ఆటో నగర్ చాలా అద్భుతంగా ఉందంటే ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, రోడ్లు కాలు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ ఏవైనా సరే ఒకప్పుడు నిలవ బండి రావాలన్నా ఏదైనా రావాలన్నా కూడా చాలామంది కార్మికులకు భయపడేవాళ్ళు. ఆయనకి ఒకే ఒక ఎప్పటి నుంచి కూడా కోరిక, ఆటో నగర్ అభివృద్ధి ఉండాలా, ఆటో నగర్ చిలకాల కోరిక ఉన్నట్టుగా ఉండాలని చెప్పేసి ఆయన కోరిక. ఆ విధంగా చేసిన శాసనసభ్యులకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఆయన బాగుండాలని చెప్పేసి మేము అందరం కూడా ఆయన చేసే పేదోళ్ళకి ప్రతి ఒక్క సమస్య కానీ ఫోన్ కాల్ చేస్తే ఫోన్ ఎత్తి సమాధానం చెప్పే మనిషి. ఏ ఆపద ఉన్నా కూడా ముందు మేము ఉన్నానని చెప్పేసి ఒక ముందుకు వచ్చే భరోసా ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే అని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. ఈరోజు అలాంటి ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ చేసే మనిషి అతను. అతనికి ఎప్పుడైనా సరే మేము బాగా అద్భుతంగా ఏ పనైనా సరే శ్రీధరన్న అంటే మాకు చాలా అభిమానం ఆటో నగర్లో. అందుకోసం మేము ఈరోజు వేడుకలు జరుగుతున్నాం. మీరే చూస్తున్నారు, ఈరోజు రెండు వేల మందికి భోజనాలు. ఇక్కడ వచ్చే జనాలు కూడా చాలా ఫీల్గా అన్నది పుట్టినరోజు అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఒక పండగ పండగ వాతావరణంగా భావిస్తున్నారు అందరూ కూడా.
నెల్లూరు ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆటోనగర్లోని అన్ని కార్మికులకు సంబంధించిన ట్రేడర్స్ అందరూ కలిసి ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మీరే చూస్తున్నారు, విజయవంతంగా జరిగింది. ఆయన, ఆయన ఫ్యామిలీ, మా గిరిధర్ రెడ్డి గారు అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.